ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట, ఏలియా వంటి ప్రార్థనా శక్తి. మోకరించి మొరపెడితే ఆకాశం నుండి అగ్ని దిగింది. మోకరించి మొరపెడితే 3.5 ఏళ్లు వర్షం ఆగిపోయింది. మోకరించి మొరపెడితే కాకులు రొట్టె మాంసములు తీసుకుని వచ్చి ఇచ్చాయి. మోకరించి మొరపెడితే చనిపోయిన చిన్నవాడు లేచాడు. అతనే ఏలియా. బైబిల్ గ్రంథంలో నీవు పరిశీలించినట్లయితే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17, 18 వచనములు ఇలాగు వ్రాయబడి ఉన్నది. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరం వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. ఈ వాక్య ప్రకారం ఏలియా నీ వంటి నా వంటి స్వభావం గల మనుష్యుడే. ఏలియా ఆసక్తితో ప్రార్థన చేస్తే జవాబు ఇచ్చిన దేవుడు నీవు నేను ప్రార్థన చేస్తే జవాబు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. మనం కూడా ఏలియా వలె భక్తితో పాటు ప్రార్థనా శక్తిని ఆశ్రయిద్దాం.